Baahubali two ఘన విజయం తర్వాత prabhas నటిస్తున్న మూవీ sahoo అన్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో prabhas జోడీగా Anushka నే ఫైనల్ చేశారనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఇదివరకు పలువురు బాలీవుడ్ భామలను పరిశీలించినా చివరకు హాట్ బ్యూటీ Anushka నే ఈ సినిమాకు ఓకే చేశారట. అయితే ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే ప్రారంభమైనా prabhas ఇంకా షూటింగ్లో చేరలేదు. బాహుబలి కోసం పెంచిన దేహాన్ని తగ్గించుకుంటూ సన్నగా కనిపించే ప్రయత్నంలో ఉన్నాడు రెబల్ స్టార్. మరోవైపు ఈ సినిమాలో anushka కూడా సన్నగా కనిపించనుందని, అందుకోసం విపరీతంగా శ్రమిస్తోంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో Anushka ది గ్లామరస్ రోల్ కావడంతో ఈ చిత్రంలో anushka ఓ సీన్లో బికినీలో దర్శనమివ్వబోతోందని గాసిప్ వినిపిస్తోంది. ఇదివరకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన బిల్లా చిత్రంలో బికినీ వేసి అలరించింది anushka. ఈ సినిమా తరువాత ఇప్పుడు మరోసారి sahoo కోసం బికినీ వేయనుందట ఈ బ్యూటీ. ఇదేగాక ఓ సినిమాలో ఐటెం సాంగ్ చేయడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట anushka. నిజం చెప్పాలంటే ఈ మధ్య మన స్టార్ హీరోయిన్లు తమ పంథా మార్చుకుంటున్నారు. ఒకవైపు స్టార్ హీరోయిన్లుగా కొనసాగుతూనే మరోవైపు భారీ పారితోషికం డిమాండ్ చేస్తూ ఐటెం నెంబర్లలో సైతం ఆడి పాడుతున్నారు. ఇప్పటికే తమన్నా, కాజల్ అగర్వాల్, శృతి హాసన్ వంటి భామలు ఈ లిస్టులో చేరిపోయారు. తాజాగా ఆ జాబితాలో స్వీటీ anushka కూడా చేరనుందని తెలుస్తోంది. ప్రస్తుతం mahesh babu కథానాయకుడిగా కొరటాల శివ దర్శకత్వంలో భరత్ అను నేను సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. అయితే ఇందులో మంచి ఐటెం పాటలో anushka నర్తించనుందని సమాచారం. అయితే ఇది ఐటెం సాంగా లేక ప్రత్యేక గీతమా అనేది మాత్రం కొంత సస్పెన్స్గానే ఉంది. ఈ విషయమై ఈ మధ్యే దర్శకుడు కొరటాల శివ Anushka తో సంప్రదింపులు జరిపినట్లు, అందుకు ఈ బ్యూటీ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇదివరకు ఎన్టీఆర్ జనతా గ్యారేజ్లో స్టార్ హీరోయిన్ కాజల్తో పక్కా లోకల్ అనే స్పెషల్ సాంగ్ చేయించాడు దర్శకుడు కొరటాల. అది బాగా వర్కౌట్ అయింది. ఈ సాంగ్లో కాజల్ ఇరగదీసింది. అందుకే ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్స్గా రాణించిన సమంత, నిత్యామీనన్ కంటే ఐటెం సాంగ్లో మెరిసిన కాజల్కే ఎక్కువ క్రేజొచ్చింది. కాబట్టి ఇప్పుడు anushka కూడా mahesh భరత్ అను నేను సినిమాలో తాను చేయబోయే ఐటెం సాంగ్తో అంతకు మించిన క్రేజ్ తెచ్చుకోవాలని చూస్తోందట. గతంలో కొరటాల డైరెక్షన్లో వచ్చిన మిర్చి సినిమాలో Prabhasకి జంటగా నటించిన anushka సూపర్ స్టార్ Maheshతో కూడా ఖలేజా సినిమాలో జతకట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.